Hi viewers, welcome to our channel. ఈరోజు మనం బిస్కెట్స్తో స్పాంజీ లాంటి కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా మెత్తగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు బిస్కెట్ ప్యాకెట్లు, నేను happy happy biscuits తీసుకున్నాను, చాకో చిప్స్వి రెండు ప్యాకెట్స్ వేసుకొని పావు లీటర్ milk పోసుకొని మెత్తగా అయ్యేంత వరకు వీటిని కలుపుకోవాలి. వీలైతే మిక్సీ వేసుకోండి బిస్కెట్స్ని, మెత్తగా ఒక్కసారిగా అయిపోతుంది. తర్వాత milk కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మాత్రం మనం బిస్కెట్స్లోనే milk పోసేసి మెల్ట్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అవ్వడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు దాన్ని పక్కన పెట్టేసుకోండి కలుపుకొని. కలుపుకున్న తర్వాత మీరు milk పోస్తారు కదా, నేను పావు లీటర్కి రెండున్నర బిస్కెట్ ప్యాకెట్లు కలిపాను అనమాట. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి, ఎక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా ఉండద్దు. మొత్తం మెల్ట్ అయిన తర్వాత యాలక్కాయల్లోని గింజలు మాత్రమే పొడి చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకోవడం ద్వారా కేకుకి మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్ని ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ సరిపోతాయి అన్నమాట. ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ బిస్కెట్ కేక్కి వీలైనంత వరకు ఎక్కువసేపు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిన తర్వాత నేను కలుపుకున్న క్వాంటిటీకి ఒక ENO ప్యాకెట్ సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ENO ప్యాకెట్ సరిపోతుంది. ఒక స్పూన్ milk యాడ్ చేసుకుందాం. milk యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. బిస్కెట్ క్వాంటిటీ బట్టి మీరు ENO ప్యాకెట్ని ఒకటా లేదా రెండు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఒక ENO ప్యాకెట్ సరిపోయింది. ఈ విధంగా పాలు మరీ ఎక్కువ అవ్వకూడదు, ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి, థిక్గా ఉండాలి. మనం తీసుకుంది చాకో చిప్స్ బిస్కెట్ ప్యాకెట్ కాబట్టి చాకో చిప్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇలా వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మూతేసుకొని పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం ఈలోపు ఒక బౌల్ తీసుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో బాదం పప్పులు, కిస్మిస్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి వాటిని ఈ మిశ్రమంలో కలిపేసుకోవాలి.
ఇందులో మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇది కేక్ని ఇంకొంచెం ఫ్లఫీగా రావడానికి ఉపయోగపడుతుంది. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత cake మౌల్ తీసుకొని దానిలో కొంచెం గోధుమ పిండి కానీ శనగపిండి కానీ నూనె రాసి ఈ విధంగా జల్లాలి. ఈ జల్లిన దానిలో ఈ మిశ్రమం మొత్తాన్ని వేసుకొని బబుల్స్ అనేవి ఏవీ లేకుండా గిన్నెను ట్యాప్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ట్యాప్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని దానిలో ఒక చిన్న మూత పెట్టుకొని దానిపైన cake మౌల్ని ఉంచుకోవాలి. ఉంచి లోపల కళాయిలో వాటర్ పోసుకుందాం. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనకి cake అనేది రెడీ అవుతుంది. థర్టీ మినిట్స్కి ఈ విధంగా వస్తుంది. ఒక చిన్న టూత్ పిక్ కానీ లేదా ఒక చాక్ తీసుకొని ఈ విధంగా గుచ్చితే దానికి అంటకుండా రావాలి. cake రెడీ అయింది. ఈ విధంగా ఎక్కడ అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేసింది కదా. దీని మీద మనం హర్షీ సిరప్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇంకొంచెం డెకరేషన్ కోసం మిగిలిన ఇంకొన్ని బిస్కెట్లని పొడి చేసుకొని ఆ పొడి చేసుకున్నది ఈ cake మీద డెకరేషన్ లాగా వేసుకుందాం. ఎంతో టేస్టీగా మరియు ఫ్లఫీగా తయారయ్యిద్ది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మైక్రోవేవ్తో పని లేకుండా మీరు కేక్ని చాలా సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ని కుక్కర్లో కానీ ఇడ్లీ పాత్రలో కానీ లేదా కళాయిలో కానీ ఎలాగైనా సరే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంది. cake కొంచెం చల్లారిన తర్వాత మీరు తీస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను కొంచెం వేడి మీద తీసాను. వేడివేడిగా ఉంది కాబట్టి కొంచెం మీకు ఇలా కనిపిస్తుంది. చల్లారిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. పేస్ట్రీ cake బేస్ ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఈ cake వస్తుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.